Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వీడియో వీక్షిస్తున్న మీకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథములోని 4 సువార్తలను రచించినటువంటి గ్రంథకర్తలను గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నూతన నిబంధన లేదా క్రొత్త నిబంధనలో 4 సువార్తలు ఉన్నాయి. ఈ 4 సువార్తలలో మొట్టమొదటి సువార్త మత్తయి సువార్త. ఈ మత్తయి సువార్తను మత్తయి రచించాడు. ఇతనకు మరొక పేరు కూడా ఉన్నది, అది లేవి. లేవి అను మారు పేరు కలిగిన మత్తయి మత్తయి సువార్తను రచించాడు. మార్కు సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో ఈ విషయాన్ని మనం చూడవచ్చు. మత్తయి అను పేరుకు యెహోవా దానము, యెహోవా దానము అని అర్థం. లేవి అను పేరుకు హత్తుకొని యుండువాడు, హత్తుకొని యుండువాడు అని అర్థం. మత్తయి అనగా యెహోవా దానము అని అర్థం. లేవి అనగా హత్తుకొని యుండువాడు అని అర్థం. ఈ మత్తయి స్వస్థలము కపెర్నహూము. మత్తయి కపెర్నహూము వాస్తవ్యుడు. ఇతని వృత్తి ఏమనగా సుంకపు గుత్తదారుడు. మత్తయి యొక్క వృత్తి సుంకపు గుత్తదారుడు అనగా ట్యాక్స్ కలెక్టర్ అని చెప్పవచ్చు. మత్తయి యొక్క ఇతర రచనలు. మత్తయి కేవలము మత్తయి సువార్తను మాత్రమే రచించాడు, వేరొక పుస్తకాలను రచించలేదు. రెండవది మార్కు సువార్తను మార్కు రచించాడు. ఇతనకు యోహాను అను మరొక పేరు కలదు. యోహాను అను మారు పేరు కలిగిన మార్కు మార్కు సువార్తను రచించాడు. పేతురు చెప్పుచుండగా ఇతను మార్కు సువార్తను రచించాడు.
12వ అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనము మరియు 25వ వచనంలో ఈ పేర్లు చూడవచ్చు. మార్కు అని పేరుకు సుత్తి, సుత్తి అనే అర్థం. యోహాను అని పేరుకు యెహోవా దానము లేదా యెహోవా కృప అని రెండు అర్థాలు వస్తాయి. యెహోవా దానము, యెహోవా దానము మరియు యెహోవా కృప, యెహోవా కృప అను రెండు అర్థాలు వస్తాయి. మార్కు యొక్క స్వస్థలము యెరూషలేము, యెరూషలేము. మార్కు యొక్క స్వస్థలము ఏంటంటే యెరూషలేము. ఇతని వృత్తి రాయబడలేదు. మార్కు యొక్క ఇతర రచనలు ఏమీ కూడా లేవు. తరువాత లూకా. లూకా సువార్తను వైద్యుడైన లూకా రచించాడు. ఇతడు లూకా అని పేరుకు వెలుగిచ్చువాడు అని అర్థం. లూకా అని పేరుకు వెలుగిచ్చువాడు అని అర్థం. లూకా యొక్క స్వస్థలము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడలేదు కానివ్వండి, చారిత్రక గ్రంథాలు ఇతను అంతియొకయకు చెందినవాడని ప్రాచీన గ్రంథాలు తెలియపరుస్తున్నాయి, చారిత్రక గ్రంథాలు. లూకా వృత్తి వైద్యుడు, ఫిజిషియన్. లూకా వైద్యుడు. లూకా ఇతర రచనలు ఏమనగా అపోస్తుల కార్యముల గ్రంథం. అపోస్తుల కార్యముల గ్రంథము కూడా లూకానే రచించాడు. నాలుగవది యోహాను.
యోహాను యొక్క పేరుకు అర్థం ఏమనగా, ఇందాక చూసాం కదా, యెహోవా దానము మరియు యెహోవా కృప అనే అర్థం. యోహాను అనే పేరుకు యెహోవా దానము, యెహోవా దానము మరియు యెహోవా కృప. ఎవరి కృప? యెహోవా కృప అనే అర్థము. యోహాను యొక్క స్వస్థలము కపెర్నహూము. ఏ హోము? కపెర్నహూము. చెప్పాలి. యోహాను యొక్క స్వస్థలము కపెర్నహూము. యోహాను యొక్క వృత్తి జాలరి, చేపలు పట్టే వృత్తి కలిగిన వాడు యోహాను. ఇతను జెబెదయి కుమారుడు. ఇతను యాకోబు సహోదరుడు. యోహాను యొక్క ఇతర రచనలు ఏమనగా, యోహాను సువార్తను రచించాడు. అలాగనే 1, 2, 3 పత్రికలు యోహాను రాసిన పత్రికలు. మరియు ప్రకటన గ్రంథము. యోహాను గారు మొత్తం ఐదు పుస్తకాలను రచించాడు. 1 యోహాను రాసిన సువార్త, 2 యోహాను రాసిన మొదటి పత్రిక, 3 యోహాను రాసిన రెండవ పత్రిక, 4 యోహాను రాసిన మూడవ పత్రిక, 5 ప్రకటన గ్రంథము. యేసుక్రీస్తు వారి 12 మంది శిష్యులలో సహజ మరణం పొందింది యోహాను గారు మాత్రమే. ఇతను ఆధునిక టర్కీకి బిషప్గా పనిచేశారు. పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు యోహాను గారు ప్రకటన గ్రంథము రచించారు. దేవుని యందు ప్రియ సోదరుడ సహోదరి, ఈ చిన్న సమాచారము మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరొక వీడియోలో నూతన విషయముతో మరలా కలుద్దాము. అప్పటి వరకు సెలవు. వందనాలు.